జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. అనగనగా బైబిల్ పాత నిబంధన, అందులో 12 మంది చిన్న ప్రవక్తలు. హోషేయ అనే పుస్తకాన్ని రాసిన హోషేయ అనే ప్రవక్త. ఆ సమయంలో ఇజ్రాయెల్ ప్రజలు యెహోవాని విసర్జించి విగ్రహారాధన చేసుకుంటూ పంటలు పండించుకుంటూ ఉత్సవాలు చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. అది చూసి కన్ను కొట్టిన యెహోవా ప్రవక్తతోటి, ఇజ్రాయెల్ ప్రజలు నన్ను విడిచి వ్యభిచారం చేస్తున్నారు కాబట్టి నువ్వు కూడా ఒక వ్యభిచార స్త్రీని చేసుకో అని చెప్తాడు. ఇదంతా నిన్నటి వీడియోలో చెప్పేశావు కదా, మళ్ళీ ఎందుకు చెప్తున్నావు అని అనుకోకండి. కొత్తగా ఎవరైనా చూస్తే చిన్న రీక్యాప్ లాగా స్టోరీ అర్థం అవడానికి చెప్తున్నా. అలాగ వీళ్ళ బైబిల్ దేవుడు యెహోవా ప్రవక్తని వ్యభిచార స్త్రీని పెళ్లి చేసుకో అని చెప్పడమే కాకుండా, పెళ్ళైన తర్వాత వ్యభిచారం చేసి మరీ కంటుంది పిల్లల్ని నీ పెళ్ళాం, ఆ పిల్లలకి ఈ పేర్లు పెట్టు అని చెప్పి పేర్లని సజెస్ట్ చేస్తాడు. ఆ పేర్లను వినగానే నాకు రామాయణంలో కొన్ని పేర్లు గుర్తొచ్చాయి. ఏంటి యెహోవా పెట్టిన పేర్లని రామాయణంలో పేర్లతో పోల్చి చెప్తావా అని కోపం తెచ్చుకోకండి, మీకు కూడా బాగానే నచ్చుతుంది. ఇంతకీ యెహోవా గారు వ్యభిచారిని పెళ్లి చేసుకో అని హోషేయకి ఆజ్ఞ ఇచ్చిన తర్వాత హోషేయ గారు పోయి బాగా వెతికి దిబ్లాయిము కుమార్తె అయిన గోమేరు అనే వ్యభిచారిని పెళ్లి చేసుకుంటాడనమాట. పెళ్లి చేసుకున్నాక కూడా ఆవిడ వ్యభిచారం చేసి చాలా కష్టపడి ఒక కొడుకును కంటుంది. వాడికి యెజ్రాయేలు అని పేరు పెట్టమని యెహోవా గారు సలహా ఇస్తారు. ఇంతకీ యెజ్రాయేలు అంటే అర్థం దేవుడు విత్తుతాడు లేదా దేవుడు చెదరగొడతాడు అని అర్థం అన్నమాట. ఆ తర్వాత ఆవిడ మళ్ళీ గర్భవతి అయి ఒక కూతుర్ని కంటే ఆ కూతురికి లోరూహామా అని పేరు పెట్టమని సలహా ఇస్తాడు. లోరూహామా అంటే జాలినొందనిది అని అర్థంట. ఎందుకయ్యా ఈ పేరంటే యెహోవా గారికి అస్సలు జాలి లేదుట ఇజ్రాయేల్ ప్రజల మీద. ఇప్పుడు వాళ్ళ పట్ల అస్సలు జాలి పడ్డుట. అందుకని పాపం అభం శుభం ఎరగని ఈ పిల్లకి ఆ పేరు పెట్టి అస్తమానాది గుర్తు చేస్తూ జాలి నొందనిది ఇటురా, జాలి నొందనిది అటుపో అలా పిలుస్తారనమాట. కొన్నాళ్ళు పోయాక ఆ గోమేరు గారు మళ్ళీ గర్భం ధరించి ఇంకోసారి ఇంకో కొడుకుని గందిట. వాడికి లోమ్మి అనగా నా జనము కాదు అని అతనికి పేరు పెట్టమని యెహోవా చెప్పాట. నా జనము కాదు అంటే నువ్వు నాకు పుట్టలేదు అని కావాలి. అయినా యెహోవా ఇజ్రాయెల్ ప్రజలను ఉద్దేశించి సారూప్యంగా చెప్తున్నట్టుగా ఈ పేర్లు చెప్పినా, ఒకవేళ నిజంగా హోషేయ అనేవాడు తన వ్యభిచార పెళ్ళానికి పుట్టిన పిల్లలకి పేర్లు పెట్టి అలా పిలుస్తూ ఉంటే అసలు ఎలా ఉంటుంది? దేవుడు చెదరగొడతాడు, ఇలా రా, నీ మీద నాకు జాలి లేదు, ఇలా రా.
నా జనము కాదు, నేను నీ దేవుణ్ణి కాదు, ఇలా రా. భలే ఉన్నాయి కదా. ఇంతకీ ఈ పేర్లు చూస్తుంటే నాకు రామాయణంలో కొన్ని పేర్లు గుర్తొచ్చాయి. అవేంటంటే, సుందరకాండలో హనుమంతుల వారు సీతాదేవిని వెతికి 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 చివరికి అశోకవనంలో సింసుపా వృక్షం కింద ఆవిడని చూసి ఆవిడని గుర్తుపట్టి ఆవిడే సీతాదేవి అని పలు విధాలు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఆవిడ సీతాదేవే అని నిర్ణయించుకున్న తరువాత చుట్టుపక్కల పరిసరాలను చూస్తున్నప్పుడు పరమ వికృతాకారాలతో, వికృత చేష్టలతో భయంకరులైన రాక్షసులు ఆవిడని కాపలాగాస్తూ ఉంటారు. అక్కడ ఆ రాక్షసుల పేర్లు, వాళ్ళు ఎలా ఉన్నారు అని వాల్మీకి మహర్షి కొన్ని శ్లోకాల్లో చెప్తారు. ఏకాక్షీం ఏకకర్ణాంచ కర్ణప్రావరణాం తథా అకర్ణాం శంకుకర్ణాంచ మస్తకోచ్ఛ్వాసనాసికాం అతికాయోత్తమాంగీం చ తనుదీర్ఘశిరోధరాం ధ్వస్తకేశీం తథా కేశీం కేశకంబలధారిణీం లంబకర్ణలలాటాం చ లంబోదరపయోధరాం లంబోష్ఠీం చుబుకోష్ఠీం చ లంబాస్యాం లంబజానుకాం హ్రస్వాం దీర్ఘాం తథా కుబ్జాం వికటాం వామనాం తథా కరాళాం భుగ్నవక్త్రాం చ పింగాక్షీం వికృతాననాం. అంటే ఒక్క కన్ను మాత్రమే గలది, ఒకే చెవి గలది, తల చుట్టూనూ వ్యాపించి ఉన్న చెవులు గలది, చెవులు లేనిది, శంకువు వంటి కర్ణములు గలది, తల వరకు వ్యాప్తమయ్యున్న ముక్కు గలది, శరీరమునకు మించిన తలగలది, సన్నని పొడవైన మెడగలది, చింపిరి జుట్టు గలది, జుట్టు లేనిది, కేశములనే కంబళముగా ధరించినట్టిది, వ్రేలాడుచున్న కర్ణములు లలాటము కలది, వ్రేలాడుచున్న పొట్టాస్తనములు గలది, వ్రేలాడుచున్న పెదవులు గలది, గడ్డము వరకు వ్యాప్తమై ఉన్న పెదవులు గలది, వ్రేలాడు ముఖము గలది, వ్రేలాడుచున్న మోకాళ్ళు గలది, మరుగుజ్జుది పొడవైనది, గూనిది వంకరగానున్నది, పొట్టిది ఎత్తైన కోరలు గలది, వంకర మూతి గలది, పచ్చని కళ్ళు గలది, వికారముగానున్న ముఖము గలది, ఇట్టి రాక్షస స్త్రీలను మారుతి గాంచెను. తర్వాత కూడా ఇంకా కొన్ని శ్లోకాలు ఉంటాయి. మచ్చుకి ఉదాహరణకి ఈ శ్లోకాలు వీటి అర్థాలు మాత్రం ఇక్కడికి చాలు. సీతమ్మ వారిని భయభ్రాంతులకు గురి చేయడానికి ఆవిడ చుట్టూ పహారా కాస్తున్న రాక్షస స్త్రీల యొక్క వికృత రూపాలు, వికృత చేష్టలు మహర్షి ఇక్కడ చెప్తారు. hosea grandham చదువుతూ బైబిల్ దేవుడు యెహోవా పెట్టిన పేర్లను వింటే వెంటనే ఇవెందుకు గుర్తొచ్చాయంటారు? అందుకే కలిపురుషుడు, వికృత చేష్టలు, వికృత రూపులు, వికృత ఆలోచనలు, అంతేగా మరి.
పిశాచాల పుస్తకం, పిశాచపు ఆలోచనలు, పిశాచపు చేష్టలు. మిత్రులారా, ఈ దెబ్బతో hosea grandham 1వ అధ్యాయం మీ అందరికీ బాగా గుర్తుండాలి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.